హలో అండి, ఇంట్లోనే ఈజీగా ప్రోటీన్ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే టెన్ ఇయర్స్ నుంచి పీసీఓడి ఉంది, చాలా కంట్రోల్లోకి వచ్చిందండి ఇది వాడడం వల్ల. ఫ్లాక్స్ సీడ్స్ని బాగా వేయించుకోవాలి. తర్వాత ఇక్కడ గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, కొన్ని నువ్వులు, పల్లీలు ఇవన్నీ కూడా తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే ఆల్మండ్స్ కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. మెలన్ సీడ్స్ కూడా తీసుకోవచ్చు. కొన్ని ఓట్స్ని కూడా తీసుకుని ఈ విధంగా బాగా రోస్ట్ చేసుకొని ఇవి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొన్ని చియా సీడ్స్ కూడా వేస్తున్నాను. చాలా మంచిదండి. ఫ్లాక్స్ సీడ్స్లో మంచి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి చాలా మంచిది పీసీఓడి ఉన్న వాళ్ళకి. ముందుగా ఇవి మిక్సీ జార్లోకి వేసుకొని అన్నీ కూడా కలిపేసుకొని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పౌడర్ని రాగి జావాలో, స్మూదీస్లో, చపాతీల్లో ఇలా వాడుకోవచ్చు. ఇలా బ్లెండ్ చేసుకున్న మెత్తటి పౌడర్ని ఒక ప్లేట్లోకి వేసుకుని మంచిగా చల్లారిన తర్వాత దీన్ని మనం ఒక బాటిల్లోకి ఎత్తి పెట్టేసుకోవాలి. దీన్ని పిల్లలకి పాలల్లో కూడా వేసి ఇవ్వచ్చండి, చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది. దీంతో పాటు కొద్దిగా అప్పుడప్పుడు డైట్ పాటించాలి. Thank you for watching.